ఈ మాటలు చెప్పి వారు చూచుండగా ఆయన ఆరోహణమైన. అప్పుడు వారి కన్నులకు కనపడుకున్న ఒక మేఘం ఆయన్ని కొనిపోయింది. ఆయన వెళుచుండగా వారు ఆకాశం తేరిచూచుండిరి. ఇదిగో తెల్లని వస్త్రం ధరించిన ఇద్దరు మనుషులు వారి ఎదుట నిలిచి, గలిలయ మనుషులారా, మీరెందుకు నిలిచి ఆకాశం చూచున్నారు? మీ ఎద్దు నుండి పరలోకం చేర్చుకున్నటువంటి యేసే ఏ రీతిగా పరలోకం మీరు చూచుతారో ఆ రీతిగా ఆయన తిరిగి వచ్చునని వారితో చెప్పిరి. ప్రార్థన చేద్దాం. ఏసు రక్తం కలవడిస్తాం, ఏసు రక్తం, ఏసు రక్తం కలవడిస్తాం, కలవడిస్తాం, ఏసు రక్తం కలవడిస్తాం, కలవడిస్తాం, శక్తి బలం
ఏసు రక్తం, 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 ఏసు రక్తం.
ఏసు రక్తం, ఏసు రక్తం కలవడిస్తాం. మహాగణుడివి, కృపామయుడు, ప్రేమగల దేవా, నీ పాదాలకు స్తుతులయ్యా, స్తోత్రములు. తండ్రి యొక్క ప్రభా కారు దీవించి ఆశీర్వదించండి. 30 అంతలుగా, 60 అంతలుగా, 100 అంతలుగా దీవించే సహాయం చేయండి. దీవించి ఆశీర్వదించి, వారి ఫ్యామిలీని దీవించే సహాయం చేయండి. దీవించే సహాయం చేయండి. ఎటువంటి బంధువులు ఎటువంటి కాదులు ఇచ్చి దీర్ఘ ఆయుష్తో మీరే గణపరిచి బలపరిచి సహాయం చేయండి. నాన్న ప్రతికి కొట్టే ప్రభా ఇంజిన్లోని కాదులు ఇచ్చి, చాస్లోని కాదులు ఇచ్చి, స్టీరింగ్లోని కాదులు ఇచ్చి, ముందు వెనుక పని కాదులు దీర్ఘాయుష్తో మీరే గణపరిచి బలపరిచి సహాయం చేయండి. ప్రతికి కొట్టి ఏసు రక్తం ప్రోక్షించి పరిశుద్ధాత్మ శక్తి చేతయా మీరే దీవించి ఆస్వాదించి ఆయురారోగ్యాల చేత బలపరిచి వాళ్ళు దీన్ని ఫైనాన్స్ ఉన్న సక్రంగా తీర్చి నడిపించే సహాయం తెచ్చి బిడ్డను దీవించి ఆస్వాదించి క్రీస్తు వారి పేరిట అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. పరలోకమందున మా తండ్రి, మీ నామం పరిశుద్ధపరచునుగాక, మీ రాజ్యం మాకొచ్చునుగాక, మీ చిత్తం పరలోకమందు వలె భూమి మీద నెరవేరును గాక. మా నేడు ఆహారం మా దయచేయము, మా అపరాధం చేయను మేము క్షమించు క్షమించు, శోధం తేక దుష్టుని తప్పించు, రాజ్యము శక్తి మహిమ నిరంతరం నీవే అన్నవి. ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మిక సన్నిధి సదా మనకందరికీ అలాగనే ఈ రాత్రి కాలం ముందు యొక్క కారునకును అలాగే నేను నజరేయునికి వారి యొక్క కుటుంబం యావత్తుకును సదా మీ సన్నిధి తోడైందిగా. ఆమేన్. యేసు రక్తమే యేసు రక్తం. ఓకే. నువ్వు చేయించావా ఇలాగ ఉంది బండి?
బ్రదర్.
నువ్వు చేయించావా ఇలాగ వచ్చింది? బాగుందా?
అన్న లోపల లైట్లు వేయమను అయ్యగారు ఒకసారి. అన్న నజరే అన్న, ఒకసారి లోపల లైట్లు వేయమను కార్లో.
కారుకు లైట్ లేకపోయింది.
ఎవరిది బ్యాగ్?
కొంచెం వెనక్కి వెళ్ళండి.
రివర్స్.